భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర శుక్రవారం దుర్గి మండలంలో జంగమహేశ్వరపాడు, కాకిరాల గ్రామాల్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ మండలంలో డిసెంబర్ 15 నుండి 21వ తేదీ వరకు జరుపుటకు ప్రణాళికలను రూపొందించారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గుప్తా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను అర్హులైన ప్రతి పేదలకు చేరువ చేయాలనే సంకల్పమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. macherla నియోజకవర్గ కన్వీనర్ గుమ్మడి నాసరయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో మన పీఎం నరేంద్ర మోడీ ఈ నిర్ణయం తీసుకోవడం అభినందనీయమన్నారు. తొలుత స్వాతంత్ర్య సమరయోధులు వల్లభాయ్ పటేల్, అమరజీవి పొట్టి శ్రీరాముల వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు వెలిదండి శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు జుక్కా సీతారామయ్య, ప్రభుత్వ అధికారులు, సచివాలయం ఉద్యోగులు, డాక్టర్లు, ఆరోగ్య సిబ్బంది, గ్రామ సచివాలయ సెక్రటరీలు, అంగన్వాడీ ఆశా వర్కర్లు, గ్యాస్ సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో 1,80,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీకు అందిస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇనుము, సిమెంటు, ఇసుక ఇవన్నీ సప్లై చేస్తా. భారతదేశపు మొట్టమొదటి హోంశాఖ మాత్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. భారతదేశంకి స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సంస్థానాలు ఇంకా విలీనం కాలేదు. దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాద్ నిజాం సంస్థానం విలీనం కాలేదు. ఆనాటి సందర్భంలో నిజాం రాజులు వ్యతిరేకంగా మేము భారతదేశంలో విలీనం కామంటే దానికి సంబంధించి ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసి నిజాం నవాబుని లొంగదీసి భారతదేశంలో విలీనం అయ్యే విధంగా హైదరాబాద్ సంస్థానాన్ని చేశారు. వారి త్యాగం వల్లనే భారతదేశం బలంగా శ్రేష్టంగా తయారైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి వర్ధంతినంగా వారికి నివాళులర్పిస్తున్నాం. ఎరువులు వెళ్లకుండా ఈరోజు ఎప్పుడు ఎవరికి ఎంత కావాలంటే అంత ఎరువులు దొరికే పరిస్థితి. కాబట్టి ఈ యూరియా బస్తా ఒక్కటి తయారు చేయాలంటే ఈ ట్రాన్స్పోర్ట్ అయితేనేం ఏదైతేనేం సుమారు ఒక బస్తాకి 3000 ప్రతి ఇంటికి వారు డబ్బున్నా డబ్బు లేకపోయినా ప్రతి ఇంటికి నీరు చేరాలనే ఉద్దేశంతో జల్ జీవన్ మిషన్ అనేది ప్రారంభించారు. అంతే ప్రతి ఒక్కరూ ఈ అడవులు నరికి వంట చెరుకును వాడుకోగల ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పిఎం ఉజ్వల యోజన అనే పథకాన్ని స్టార్ట్ చేశారు. దాని ద్వారా ఏం జరుగుతా ఉందంటే మనకి గ్యాస్ సిలిండర్తో పాటు స్టవ్, రెగ్యులేటరు, పైపు ఈ 4 మనకు ఉచితంగా ఇస్తారు. మీరు చేయాల్సిందల్లా మీ రేషన్ కార్డులు ఎవరైనా 18 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఉంటే వారి అందరి ఆధార్ కార్డు ఆ అప్లికేషన్తో పాటిస్తే మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంకో పథకం జల్ జీవన్ మిషన్. గ్రామాల్లో చాలా మంది మీకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత 30 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ 30 రోజుల ట్రైనింగ్లో 15,000 రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 7,000 రూపాయలతో మీరు దానికి సంబంధించిన వస్తు సామాగ్రి కొనుక్కోవాలి. మిగిలిన డబ్బులతో మీకు పచ్చని చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ ఇచ్చిన 1,00,000 రూపాయలు తప్పకుండా మీరు తిరిగి చెల్లించాలి. దానికి 5% వడ్డీ ఉంటుంది. 5% అంటే రూపాయికి 40 పైసలు దాకా ఉంటుంది, 40-45 పైసలు దాకా ఉంటుంది. కాబట్టి ఈ పథకాన్ని చేతి వృత్తుల వారు ఉపయోగించుకొని ఆర్థికంగా బలపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.